నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మేషరాశి కోసం, ఎందుకంటే ఈరోజు చాలా క్లుప్తంగా తెలుసుకుందాం. చాలామంది మనకి సామాజిక మాధ్యమాల్లోని మన మేషరాశి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయడానికి ఏలినాటి శని వచ్చేస్తుంది, ఏలినాటి శని వల్ల మేషరాశి వాళ్ళు చాలా ఇబ్బందులు పడిపోతారు. అలాగే మే ఏలినాటి శని వల్ల మేషరాశి వాళ్ళు ఈ అభి రుద్రాభిషేకాలు చేయించుకోవాలి, లేదంటే ఈ పూజలు చేయించుకోవాలనే వాళ్ళు కూడా ఎక్కువగా మనకి సామాజిక మాధ్యమాల్లో తయారవుతున్నారు. కాబట్టి ముందుగా అంటే మనకు ఒక ఐదారు నెలలుగా మనకు ముందుగానే మీకు నేను కొన్ని విషయాలు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మనం ఎవరి బుట్టలో కూడా పడిపోకుండా మనకు మనగా అంటే ఏదో ఏలినాటి శని మనకి రెండు వేల ఇరవై ఐదు నాలుగో నెల పదిహేడవ తారీఖు నుంచి కూడా మన జీవితంలో మన మేషరాశి వాళ్ళకి వచ్చేస్తుంది. దీనివల్ల అనేక రకమైనటువంటి ఇబ్బందులు వచ్చేస్తాయని, లేదంటే అనేక రకమైనటువంటి ఆస్తులు పోతాయని, ప్రాణం పోతుంది, ఇలా రకరకాలైనటువంటి సామాజిక మాధ్యమాల్లో రకరకాలైనటువంటి థంబ్‌నెయిల్స్ పెట్టి జనాల్ని భయభ్రాంతుల్ని చేసి వాళ్ళని ఇబ్బందులు పెట్టడానికి చాలామంది చాలా రకాలుగా ప్రయత్నించి ఏదో రకంగా రుణ వాళ్ళు ఏదో రకంగా పూజలు చేసో, లేదంటే ఏదో రకంగా మీకు ఈ ఏలినాటి శని నుంచి తప్పించే బాధ్యత మాదే అని చెప్పి మిమ్మల్ని ఇబ్బందులు గురి చేస్తారని చెప్పి మనం ముందుగా తెలియజేయడం మేషరాశి వాళ్ళ కోసం. అలాగే మేషరాశి వాళ్ళు ఏ భయపడవలసిన పని లేదు. అలాగే ఈరోజు మనం చాలా క్లుప్తంగా చాలా చక్కగా ఈ మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని తాలూకా ప్రభావం ఏమాత్రం ఉంటుంది, దానివల్ల మనం ఎలా ర- రక్షించుకోగలుగుతాం, ఎలాంటి రెమెడీ చేసుకోవడం వల్ల మనం మన రాశి మనం మేషరాశి వాళ్ళని బయటపడడానికి అవకాశాలు ఎలా ఉంటాయి, అంటే మనల్ని ఇది అంతగా ఇబ్బంది పెడుతుందా, ఇలాంటి చాలా విషయాలు మనం ఈరోజు చాలా క్లుప్తంగా చర్చించుకుందాం. కొంచెం వీడియో లెంగ్త్ అయినప్పటికీ కూడా వీడియోని పూర్తిగా చూడండి. దీని మీద మీకు పూర్తి అవగాహన వస్తుంది. ఎటువంటిగా ఎటువంటి బాధ కూడా పడవలసిన పని లేదు, ఎటువంటి భయపడవలసిన పని అయితే మాత్రం మేషరాశి వాళ్ళకి లేదు. ఎందుకంటే మేషరాశి వాళ్ళు చాలా సెన్సిటివ్ పర్సన్స్. వాళ్ళకి ఏంటంటే వాళ్ళు భార్య, పిల్లలు, కుటుంబం ఇంతవరకేనండి వాళ్ళకి ప్రపంచమే అది వాళ్ళకి. అలాంటి సెన్సిటివ్ పర్సన్స్కి ఏంటంటే అమ్మ మాకు ఏ ఏలినాటి శని వల్ల మా జీవితం అతలాకుతలం అయిపోతుందేమో, ఏలినాటి శని వల్ల మాకు ఎంత ఇప్పుడు రూపా రూపా సంపాదించుకున్నటువంటి ఆస్తులు ఏమైపోతాయో, లేదంటే మ్యారేజ్ అవ్వాల్సిన పిల్లలకి వాళ్ళకి ఇబ్బందులు గురవుతాయేమో, ఉద్యోగాలు రావాల్సినటువంటి పిల్లలకి ఇబ్బందులు గురవుతాయేమో చెప్పి చాలామంది మనకి కామెంట్ సెక్షన్లో మనకి తెలియజేయడం కానీ, ఎందుకంటే చాలా పాపం వీళ్ళు ఉన్నటువంటి పరిజ్ఞాన పరంగా మనం చూసుకున్నట్లయితే మంచి ఎడ్యుకేషన్ పరంగా ఉంటుంది. అలాగే వాళ్ళకి ఎంత ఎడ్యుకేషన్ పరంగా ఉన్నా సరే వాళ్ళకి ఒక ఇల్లు కానీ, ఒక ఆఫీస్ అయితే ఆఫీసు, ఇల్లు, భార్య, పిల్లలు, కుటుంబం ఇదే ప్రపంచంగా బతుకుతుంటారు. కాబట్టి పాపం వాళ్ళకి లోక జ్ఞానం అనేది ఎక్కువగా ఉండదు. బయట ప్రపంచంలో మనల్ని మోసం చేసే వాళ్ళు ఎవరు చాలా మంది ఉంటుంటారు. అంతెందుకు మనకి మేషరాశి వాళ్ళకి మనం ఎంతగో ప్రేమించి అభిమానించే వాళ్ళు కూడా మనల్ని మోసం చేసేవాళ్ళు, ఇబ్బందులు పెట్టేవాళ్ళు చాలామంది ఉంటుంటారు. మీరు స్వయాన్ని మనకి కామెంట్ సెక్షన్లో పెట్టిన వారు కూడా, ఎందుకంటే గురువుగారు నిజమేనండి, మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి, మేము ఎవరినైతే నమ్మామో, మేము ఎవరినైతే మేము ఎక్కువగా అతని మీద డిపెండ్ అయ్యామో అలాంటి వాళ్ళు కూడా మమ్మల్ని మోసం చేశారండి. అసలు మేము మా లైఫ్లో ఎంత ఆహ్, మోసపోతామని చెప్పి మేము కల్లో కూడా ఊహించలేదండి. అంటే అది మా పొరపాటు అంటే మీ పొరపాటు ఏమీ లేదు. మేషరాశి వాళ్ళు చాలా మంచి వాళ్ళు, సెన్సిటివ్ పర్సన్స్, మాట మీద నిలబడే వ్యక్తులు. అలాగే వాళ్ళు ఉ- ఉద్యోగ పరంగా అవనివ్వచ్చు, వ్యాపార పరంగా అవనివ్వచ్చు, ఏదైనా సరే న్యాయం, ధర్మంగా ఆలోచించేటువంటి అద్భుతమైనటువంటి ఒక మైండ్‌సెట్ కలవారు కాబట్టి, వాళ్ళ జీవితంలో ఏం జరిగినా సరే భగవంతుడు ఇప్పటిదాకా, ఎందుకంటే కరోనా టైంలో మనం చూసుకున్నట్లయినా సరే, ఎన్నో అపాయాల నుంచి ఆ శ్రీరాముడు ఆ కుటుంబాలను ఎంతో చక్కగా రక్షించాడు. అలాంటిది ఏలినాటి శని వాళ్ళకొక లెక్క చెప్పండి. మనం ఎన్ని కష్టాలు పడి ఈరోజు ఈ స్టేజ్‌కొచ్చాం. ఎన్ని దెబ్బలు తిని మనం ఈరోజు ఈ స్టేజ్‌కొచ్చాం. ఎన్ని బాధలు పడి మనం ఈరోజు ఈ స్టేజ్‌కొచ్చాము. ఎంతమంది మనల్ని కింద పడిపోతున్నా కూడా మనల్ని ఎవ్వరు కూడా చేపట్టుకొని లేపే మనస్తత్వాలు ఎవ్వరివి లేవు. మనల్ని చూసి నవ్వి సంతోషించే వాళ్ళే మనకి ఎక్కువ మంది. అలాగే మనల్ని మోసం చేసేవాళ్ళు ఎక్కువ మంది. కానీ అవన్నీ తట్టుకుంటూ మనం ఈరోజు ఒక అద్భుతమైనటువంటి స్టేజ్‌కొచ్చాం. అది ఆ భగవంతుడు, ఆ శ్రీరాముడి దయ ఎప్పుడు కూడా మేషరాశి వాళ్ళ మీద ఉంటుంది. అలాగే వాళ్ళ జీవితాంతం కూడా ఎప్పుడు కూడా ఆ భగవంతుని ఆరాధించుకోవడం, భగవంతుడిని పూజించుకోవడం, అలాగే భగవంతునిలో లీనమై ఎప్పుడు కూడా ఏ కష్టం వచ్చినా తండ్రి శ్రీరామ కాపాడు తండ్రి అని చెప్పి ఎప్పుడూ కూడా వాళ్ళు పూజించేటువంటి గొప్ప మనసున్నటువంటి వాళ్ళు కాబట్టి, వాళ్ళకి ఏ కష్టం వచ్చినా మేషరాశి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కలిగినా సరే వాళ్ళకి ఇప్పటి వరకు కూడా చాలా సునాయాసంగా బయటపడగలిగారు. అవన్నీ కూడా మీకు అందరికీ తెలిసింది. ఎందుకంటే మనకు ఒకసారి అనిపిస్తూ ఉంటుంటుంది, అయ్యో ఇంత కష్టంలో ఉన్నా నాకు ఎలాగా పని తీరుతుందా, తీరదా, అవుతుందా, అవ్వదా అనే సమయానికి ఎలా వచ్చిన కష్టం అలాగా వెళ్ళిపోతూ ఉంటుంటుంది. ఒక్కసారి అనుకుంటుంటాం, మనం చేసిన పూజలే మనల్ని కాపాడాయి, మనం చేసినటువంటి పుణ్యాలే మనల్ని కాపాడాయంటే ఎప్పుడు కూడానండి మేషరాశి వాళ్ళకి మరీ మరీ చెప్తుంటాను, ప్రతి ఒక్కరు కూడా మీరు ఎప్పుడు కూడా భగవంతుని ఆరాధించుకోండి, భగవంతుని పూజించుకోండి. మనకి ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఎలాంటి ఇబ్బందులు వచ్చినా సరే మేషరాశి వాళ్ళకి ఇట్టే ఆ బాధల నుంచి మనల్ని బయటపడేయడానికి ఆ శ్రీరాముడు ఎప్పుడూ కూడా మనల్ని కాపాడుతూ ఉంటాడు. ఇది ఒక్కటి మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. మరి ముఖ్యంగా మనకి మేషరాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు మనం చూసుకున్నట్లయితే అశ్విని నక్షత్రం నాలుగు పాదములు, అలాగే భరణి నక్షత్రములు నాలుగు పాదాలు, అంటే ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వాళ్ళు, అలాగే అశ్విని నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వాళ్ళు, అలాగే కృత్తికా నక్షత్రంలో ఒకటో పాదంలో జన్మించిన వారు కూడా మనకి ఈ మేషరాశి కిందకే వస్తుంది. గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి చూసుకున్నా సరే మనకి కొంచెం ఆర్థిక ఇబ్బందులు కొంచెం ఇబ్బందులు పెట్టినా సరే ఆరోగ్యపరంగా కొంచెం బాగానే ఉన్నాం. కానీ మనకి ఈ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నాలుగో నెల నుంచి కూడా, అంటే పదిహేడవ తారీఖు నుంచి కూడా మనకి కొన్ని ఇబ్బందులు అనేవి కలుగుతుంటాయి. అవి ఇబ్బందుల నుంచి మనం బయటపడడానికి కూడా ఒక మంచి అవకాశం అయితే ఉంది. ఏంటి?
అసలు ఏలినాటి శని ప్రభావం ఏంటి అంటే మనకి అందరికీ తెలిసిందే. మనకి ఏలినాటి శని వల్ల రెండున్నర సంవత్సరాలు లగ్నం ముందు, అలాగే రెండున్నర సంవత్సరాలు లగ్నంలో, అలాగే రెండున్నర సంవత్సరాలు లగ్నం తరువాత మన రాశిలో సంచారం అనేది జరుగుతూ ఉంటుంటుంది. అలాగే మనకి ఎప్పుడైతే ఈ రెండున్నర సంవత్సరాలు ఈ శని తాలూకు అంటే మనకి నార్త్ ఇండియాలో చూసుకుంటే సాడే సాత్ అంటారు. అంటే ఏడున్నర సంవత్సరాలు మేషరాశికి మనకి ఈ రెండు వేల ఇరవై ఐదు నుంచి కూడా మనకి నాలుగో నెలల నుంచి కూడా మేషరాశిలో ఎంటర్ అవుతుంది. దీనివల్ల ఫస్ట్ రెండున్నర సంవత్సరాలు అంటే లగ్నానికి ముందు మనం చూసుకున్నట్లయితే మాత్రం కొంచెం అధిక ఖర్చులు అనేవి పెరగడం, అలాగే శత్రుభయం అనేది పెరగడం, అలాగే మనకి రోగ రుణ బాధలు అనేవి పెరగడం అనేది మనకి జరుగుతుంది. తర్వాత రెండున్నర సంవత్సరాలు అంటే మనం మళ్ళీ కాల్కులేట్ చేసుకున్నట్లయితే అంటే రెండున్నర సంవత్సరాలు జరిగిన తర్వాత మళ్ళీ రెండున్నర సంవత్సరాల తర్వాత మనం మధ్యలో చూసుకున్నట్లయితే మనకి వివాహ సమయాల్లో కొంచెం చిక్కులు ఏర్పడడం కానీ, ఆరోగ్య సమస్యలు ఏర్పడడం కానీ జరుగుతుంది. తర్వాత లగ్నం నుంచి లగ్నం తర్వాత రెండున్నర సంవత్సరాలు చూసుకున్నట్లయితే వ్యాపారంలో కొంచెం నష్టాలు రావడం కానీ, అలాగే మనం ఎవరికైనా అప్పులు ఇస్తే అప్పులు తిరిగి రాకపోవడం, ఆర్థిక ఇబ్బందులు అనేవి మనకి కలుగుతూ ఉంటాయి. ఇలాంటి విషయాల్లో మనం చూసుకున్నట్లయితే మరి పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా చాలామందికి చాలా రకమైన డౌట్స్ ఉన్నాయి. మరి ఎడ్యుకేషన్ పరంగా పిల్లలకి ఏమైనా ఇబ్బందులు వస్తాయి అంటే పిల్లల విషయంలో మనం చూసుకున్నట్లయితే శనీశ్వరుడి తాలూకా ప్రభావం మనకి పిల్లల మీద ఎటువంటి ఇబ్బంది కలగదు. అదొకటి బాగా గుర్తుపెట్టుకోండి. రెండవది, కొత్తగా పెళ్ళైన వాళ్ళు అవ్వచ్చు, అలాగే ఎప్పుడు కూడా కష్టపడి ఎప్పుడు కూడా నిత్యం కూడా భగవంతుని ఆరాధనలో ఉన్న వాళ్ళ మీద కూడా ఈ శని తాలూకా ప్రభావం అనేది కనిపించదు. మరి ఎవరి మీద కనిపిస్తుంది, ఎవరిని ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది అనేది మనం చూసుకున్నట్లయితే మాత్రం ఎవరైతే శ్రమ కలగకుండా మనకి డబ్బులు రావాలని ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటుంటారు, పని ఒత్తిడి తగ్గించుకొని మన శ్రమ అనేది తగ్గించుకొని ఏదో రకమైనటువంటి పగటి కలలు కంటూ జీవితాన్ని వెళ్ళబుచ్చుదామని చూస్తూ ఉంటుంటారు. అలాగే జీవితంలో మనం ఏ పని చేయకుండానే సరే చాలామంది మనం చూస్తుంటుంటాము అధిక లాభాలు రావాలని చెప్పి ఆర్జిస్తూ ఉంటుంటారు. అలాంటి వాళ్ళ మీద కూడా శని తాలూకా ప్రభావం ఉంటుంది. అలాగే మనం రోజు కాయ కష్టం చేసుకొని ఉదయం నుంచి సాయంత్రం దాకా పని చేసుకొని అలసిపోయి తన డబ్బు ఏదో సంపాదించుకునేటువంటి వాళ్ళ మీద అంటే శని తాలూకా ప్రభావం ఎప్పుడు ఎలాగుంటుందంటే ఎంత కష్టపడితే మనం ఎంత చెమటోర్చితే ఆ శని తాలూకా ప్రభావం ఆ మనిషి మీద అంత తగ్గి ఉంటుందని చెప్పేసి కూడా మనకి ఇది శాస్త్రాలు అనేవి చెబుతుంటాయి. అందుకే చాలామంది చెప్తుంటారు, ఎంత సుదూర ప్రాంతాలైనా గుడికి వెళ్ళేటప్పుడైనా సరే చెప్పులు లేకుండా మనం ఆ గుడికి వెళ్ళి ఆ దర్శనాలు చేసుకుని రావడం వల్ల కూడా నార్త్ ఇండియన్స్ ఎక్కువగా అంటుంటారు శని తాలూకా ప్రభావం ఎక్కువగా ఎక్కడన్నా సరే మనం గుడికి వెళ్ళేటప్పుడు ఇంటి దగ్గర నుంచే నడుచుకుంటూ వెళ్ళి అంటే కాలుకి చెప్పులు లేకుండా వెళ్ళి ఆ భగవంతుని ఆరాధించుకొని ప్రార్థించుకొని మళ్ళీ మనకి దగ్గరలో ఉన్నటువంటి ఎనీ దేవాలయం ఏ దేవాలయానికైనా వెళ్ళి మళ్ళీ మన ఇంటికి వచ్చిన తర్వాత కాలు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళి దీపారాధన చేసుకుంటే మాత్రం ఆ శని తాలూకా ప్రభావం అనేది చాలా తగ్గుతూ ఉంటుంటుంది.
ఇలా మనం చెప్పుకుంటూ వెళ్తే రెమెడీస్ అనేవి స ఆ శనీశ్వర స్వామిని మనం ఎప్పుడు ఆరాధించుకోవడం, అలాగే నవగ్రహాలకు మనం ఎప్పుడు కూడా పూజలు చేసుకోవడం, ప్రతి సోమవారం కూడా ఈశ్వరుడి గుడికెళ్ళిపోయి మనం ఈశ్వరుని ఆరాధించుకోవడం, అలాగే ఈశ్వరుడి గుడికెళ్ళినప్పుడు కొంచెం ఖర్జూర ప్రసాదంగా తీసుకెళ్ళి పెట్టడం, అలాగే ఇలాంటివన్నీ మనం చేసుకోవడం వల్ల కొంచెం నువ్వులు నూనె దానం ఇచ్చుకోవడం గానీ, లేదంటే మన ప్రతిబింబాన్ని కొంచెం నూనెలోని ఇత్తడి ప్లేట్‌లోని కొంచెం నూనెలో మన ప్రతిబింబాన్ని చూసుకొని ఆ నూనె మనం దానం చేసుకోవడం వల్ల గానీ, లేదంటే ఇనుము గానీ, నల్ల బట్టలు కూడా దానం చేసుకోవడం వల్ల గానీ, లేదంటే శునకాలకి మనం ఆహార పదార్థాలని మనం ప్రతిరోజు పెట్టడం వల్ల గానీ, ఇలాంటి చాలా విషయాలు మనం చేసుకోవడం వల్ల మనం ఈ శని తాలూకా ప్రభావం నుంచి మన మేషరాశి వాళ్ళు బయటపడడానికి చాలా ఎక్కువ అవకాశాలైతే ఉంటాయి. మరి ఇలాంటప్పుడు మన జీవితంలో ఎలాంటి ఇబ్బందులు ఏమైనా కలుగుతాయో, మన జీవితంలో ఎలాంటి పరిస్థితుల్లో ఏమైనా ఇబ్బందులు కలుగుతాయని మనం చూసుకున్నట్లయితే మాత్రం ఆర్థిక పరమైనటువంటి చిన్న చిన్న చిక్కులు కలుగుతుంటాయి. ఎప్పుడైతే మనకి ఆర్థిక పరమైనటువంటి చిక్కులు కలిగాయో, ఎప్పుడైతే మనకి ఆర్థికంగా బిజినెస్‌లో లాస్ అవుతున్నాయో, అలాంటి టైంలో మనం ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికెళ్ళిపోయి దర్శనాలు చేసుకోవడం వల్ల కొంచెం ఆర్థికంగా బలోపేతం అవుతా ఉంటుంటాం. ఇలాంటి రెమెడీస్ చిన్న చిన్న రెమెడీస్ మనం చేసుకోవడం వల్ల మన జీవితంలో ఉన్నటువంటి శనీశ్వరుడు అసలు మనకి మేషరాశి వాళ్ళకి అసలు ఈ శని తాలూకా ప్రభావం ఉందా అనేది మనకే కూడా అనిపిస్తా ఉంటుంటది. అసలు మాకంతా చాలా బావుందండి. మేము ఎప్పుడూ కూడా హ్యాపీగానే ఉన్నాం. అసలు మాకు శని ఉన్నట్టు కూడా మాకు తెలియలేదనేటువంటి చెప్పేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయి. ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ చేసుకోవడం, ప్రతిరోజు కూడా ఇంట్లో దీపారాధన చేసుకోవడం, ఉదయం, సాయంత్రం దీపారాధన చేసుకోవడం, అలాగే తులసి దళాలతో శ్రీరాముడిని ఎప్పుడు కూడా అంటే ప్రతిరోజు కూడా మీకు అవకాశం ఉంటే మరీ ముఖ్యంగా బుధవారం గానీ, శనివారం గానీ ఆ శ్రీరాముడిని తులసి దళాలతో ఎప్పుడు కూడా పూజలు చేసుకోవడం గానీ, అలాగే మనం ప్రతిరోజు కూడా కొంచెం మీరు అవకాశం ఉన్నంత వరకు కూడా దాన ధర్మాలు ఎక్కువగా చేసుకోవడం, ఆకలితో ఉన్నటువంటి పేద ఆహ్, ఆహ్, ఎక్కడైతే గుడి దగ్గర ఉంటారో, భిక్షాటన చేసుకుంటుంటారో అలాంటి వాళ్ళకి కొంచెం మీరు ఈ భోజనాన్ని అంటే ఒక మధ్యాహ్నం టైంలో అయితే మధ్యాహ్నం టైంలో, ఉదయం టైంలో అయితే టిఫిన్ గాని, మధ్యాహ్నం టైంలో శాకాహారమైనటువంటి భోజనం గాని, వాళ్ళకి అందించడం గాని, అంటే మన దాన ధర్మాలు ఎక్కువగా చేసుకున్నా సరే అసలు మనకి శని తాలూకా ప్రభావం అనేది మన మీద కనిపించదు. అంతేగాని మనం లక్షల లక్షల రూపాయలు ఇచ్చేసి, హోమాలు చేయించి, రుద్రాభిషేకాలు చేయించుకొని, మాకు శని తాలూకా ప్రభావం వల్ల మా జీవితాలు అల్లకల్లోలైపోతాయేమో అని ముందుగా మీరు భయపడిపోయి, మీరు పూజలే పెట్టించుకొని, మీ ఆస్తులు ఎక్కడ పోతాయో, మాకు ప మాకు ఏమైపోతుందో అని భయభ్రాంతులకు గురయ్యి మీరు ఏమి కలత చెందవలసినటువంటి పనైతే మాత్రం లేదు. చాలా హ్యాపీగా, సంతోషంగా మీరు ఉండవలసిన పని. కానీ మనకి తెలుస్తది. ఏం తెలుస్తది? ఎవరు మన, ఎవరు పర అనేది మాత్రం ఆ శనీశ్వరుడు మీకు తప్పకుండా తెలియజేస్తాడండి. ఈ విషయం మాత్రం మీకు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇవ్వగలను. ఎందుకంటే మన కష్టాల్లో ఉండేటప్పుడు ఎవరు మన తోడు ఉంటారు? మన సుఖాల్లో ఎన్నాళ్ళు మనకు తోడున్న వాళ్ళు కూడా మనకి కష్టాల్లో తోడు ఉంటారా? అంటే మన దగ్గర ధనం ఉండేటప్పుడు ఎవరు ఎవరు మనతో కలిసి ఉన్నారు? మన దగ్గర ధనము లేనప్పుడు ఎవరు మనతో ఎలా ఉన్నారు? మనతో ప్రవర్తించే తీరు, ఇవన్నీ కూడా మీకు ఒక పిక్చరైజ్ చేసి మీకు వి- ఆహా! అంటే ఇదా పరిస్థితి. ఇదా, ఇదా అంటే మన దగ్గర ఉన్నంత కాలం మన దగ్గర తిని, ఈరోజు మనల్ని వేరు చేసేవాళ్ళు ఎవరు? మనల్ని హక్కున చేర్చుకున్న వాళ్ళు ఎవరు? అది ప్రేమ విషయంలో అవ్వచ్చు. అలాగే మన మ్యారేజ్ అయిన తర్వాత భార్యాభర్తల మధ్యన గొడవలు పెడుతున్న వారు కూడా తెలియజేయచ్చు. అయ్యో! మేము ఇన్నాళ్ళు కూడా ఎంత అన్యోన్యంగా ఉన్నాం. అలాగే మా మధ్యన ఇన్నాళ్ళు కూడా ఇంత పెద్ద పెద్ద గొడవలు రావడానికి కారణం వీళ్ళ అనేది కూడా మనకు తెలుస్తది. ప్రతి విషయంలో కూడా మనకి విడమిర్చి, విడమిర్చి ఆ శనిదేవుడు మనకి ప్రతీది కూడా విడమిర్చి చూపిస్తుంటాడు. నీ జీవితంలో జరిగేటువంటి సంఘటనలు, నీ జీవితంలో నిన్ను మోసం చేసేటువంటి మనుషులు, నీ జీవితంలో జరిగేటువంటి ప్రతి విషయం కూడా చాలా క్లుప్తంగా తెలుసుకోవడానికి కూడా ఈ ఏలినాటి శని అనేది మీకు చాలా ఉపయోగపడుతుంది. అందుకే నార్త్ ఇండియన్స్‌లో ఒక నానుడు ఉంది. సాడే సాత్ మే. అంటే ఏడున్నర సంవత్సరాల్లో మా అప్నే జిందగీ మే కౌన్ కౌన్ హై, మన జీవితంలో ఎవరు ఎవరుకున్నారనేది కూడా మనకి తెలుస్తుంది అని చెప్పి వాళ్ళ భగవంతుడికి రెండు చేతులు పెట్టి దండం పెట్టుకుంటుంటారు. ఎందుకంటే మన జీవితం అంత హాయిగా సక్సెస్‌గా సాగిపోతున్నప్పుడు మనకి ఏమీ తెలియదు. అందరూ మన వాళ్ళు అనుకుంటాము. కానీ మనం ఎప్పుడైతే కొంచెం డౌన్‌ఫాల్ అవుతున్నామో, మనం ఎవరినైతే సహాయం చేద్దామని అనుకుంటాం. ఎందుకంటే ఇన్నాళ్ళు కూడా మనం సహాయం చేసిన వాళ్ళమే. మన ఇన్నాళ్ళు కూడా మనం ఒక పది మందికి పెట్టిన వాళ్ళమే. కానీ వాళ్ళు మనకు ఉపయోగపడతారా? ఎవరు మన, ఎవరు పర అనేది ఆ భగవంతుడట మనకట చాలా పిక్చరైజ్‌గా మనకు చూపిస్తాడు. అందుకే ప్రతి ఒక్కరికి కూడా మన జీవితంలో ఏదో ఒక రోజు మనకు ఒక టైం వస్తది. ఆ టైంలో మనకి ఎవరు ఉపయోగపడతారు, ఎవరు ఉపయోగపడరు అనేది తెలియజేయడానికి ఏలినాటి శని అనేది, అలాగే అర్ధాష్టమ శని అవ్వచ్చు, అలాగే అష్టమ శని అవ్వచ్చు. ఇవన్నీ కూడా మనకి జీవితంలో జరిగే సంఘటనలు, యథార్థ సంఘటనలు మనకి చూపించడానికే అనేది అర్థం చేసుకోండి. అంతే తప్ప మన జీవితంలో ఏది అల్లకల్లోలం అవ్వదు. చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి. చిన్న చిన్న ఇబ్బందులు మనకి జరుగుతాయి. జరగవని మాత్రం మనం ఎట్టి పరిస్థితుల్లో చెప్పలేము. కానీ మనల్ని ఒక ధైర్యం కూడా ఉండాలి. ఏంటి మన ఇంత కరోనాలోని మనకి ఆ శ్రీరాముడు మనల్ని కుటుంబాన్ని ఇంత చక్కగా, ఇంత హ్యాపీగా ప్రపంచం అంతా కూడా అల్లకల్లోలం అయిపోయినా సరే, ఆ శ్రీరాముడు మన కుటుంబాన్ని ఇంత చక్కగా కాపాడాడు కదా! మరి ఆ శ్రీ ఆ స ఆ శ్రీరాముడు మనల్ని ఎన్ని కష్టాల నుంచైనా సరే బయటపడేసాడు కదా! మరి ఏలినాటి శనిలోంచి మనల్ని బయట పడేయడానికి మరి మనం చేసుకున్న పూజలన్నీ ఎక్కడికి పోతాయి? ఎక్కడికి పోవు. మీరు స సాధించుకున్నటువంటి పూజల్లో ఉన్నటువంటి ప్రతి ఫలం ప్రతీదీ కూడా మీకు ఆ శ్రీరాముడు మీకు రక్షగా ఉంటాడు. ఎప్పుడూ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి అయితే మాత్రం శనీశ్వరుడు కనిపించినప్పటికీ కూడా ఆ శ్రీరాముడు ఎప్పుడూ కూడా మిమ్మల్ని ఇబ్బందుల నుంచి బయట పడేయడానికే చూస్తాడు. అలాగే మీరు ఎప్పుడు సుఖ సంతోషాలతో హ్యాపీగా, ఎందుకంటే మీరు చాలా సెన్సిటివ్ పర్సన్స్. ఎవరికీ అపకారం చేయలేనటువంటి మనుషులు ఎవరైనా ఉన్నారు అని మనం చూసుకున్నట్లయితే మేష రాశి వాళ్ళు మనకు కనిపిస్తారు. పన్నెండు రాసుల్లో పదకొండు రాసుల వాళ్ళు ఒక లెక్క, మేషరాశి వాళ్ళ లెక్క అని చెప్పి నార్త్ ఇండియాలో ఒక నానుడు ఉన్నదండి. మరి ఎంత చక్కగా ఎంతమంది సిద్ధాంతులు కొన్ని లక్షల మంది వాళ్ళు ఒక మాట చెప్తున్నారు. మేషరాశి వాళ్ళ కోసం ఇంత అద్భుతంగా చెబుతున్నారు. వాళ్ళ మనసు వెన్నని చెప్తున్నారు. వాళ్ళ మాట తీరు గాని, వాళ్ళ పెద్దలను గౌరవించడం గాని, వాళ్ళ చదువు విషయంలో గాని, వాళ్ళు సాధించిన విజయాలు గాని, ఇవన్నీ చూసుకున్నట్లయితే మాత్రం అవన్నీ కూడా ఒక వరం, దేవుడిచ్చిన వరం అనే చెప్పుకోవాలి మేషరాశి వాళ్ళ కోసం. మరి ఇంత చక్కగా వెళ్తున్నటువంటి జీవితంలో చిన్న చిన్న సమస్యలు వస్తున్నాయంటే వాళ్ళు బెదిరిపోతారా? వాళ్ళు బెదిరిపోయే మనసు ఉన్నప్పటికీ కూడా వాళ్ళ జీవితంలో ఎటువంటి ఇబ్బందులు రాకుండా భగవంతుడు శ్రీరాముడు ఎప్పుడు కూడా కుటుంబాన్ని రక్షిస్తూ ఉంటాడు. ఇంకా మీకోసం ఇంకా చాలా మంచి మంచి వీడియోలు, మీరు ఇబ్బంది పడకుండా మీరు సుఖ సంతోషాలతో మీ కుటుంబం అంతా హ్యాపీగా ఉండడానికి మరిన్ని మంచి మంచి రెమెడీస్ చెప్తుంటాను. ఎప్పటికప్పుడు ప్రతిరోజు కూడా మీకోసం నేను వీడియోలు చేస్తున్నాను. మీరు చాలా జాగ్రత్తగా నన్ను ఫాలో అవ్వండి. అలాగే నా ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ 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 దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు జీవితానికి ఉపయోగపడేటువంటి అనేక రెమెడీస్ నేను చెప్పడానికి, మిమ్మల్ని ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉంచడానికి, ఎప్పుడు కూడా భగవంతుడు శ్రీరాముడు మీతో ఉండడానికి ఆ నేను కూడా ప్రార్థిస్తూ ఉంటుంటాను. అలాగే మీరు కామెంట్ సెక్షన్‌లో మేషరాశి వాళ్ళందరూ కూడా జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అదొక్కటి చేయండి. ఆ శ్రీరాముడు ఎప్పుడు కూడా మిమ్మల్ని, మీ కుటుంబాన్ని నిండు నూరేళ్ళు కూడా చల్లగా కాపాడుతాడని మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ అయితే నేను మాత్రం చెప్పగలను. అంతేగాని ఎవరు మాయ మాటలు చెప్పి గాడి మాటలకి మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మోసపోవద్దు. ఉంటానండి. Please subscribe my channel. మీ దిలీప్. ఇంకా చాలా మంచి మంచి వీడియోలు చేద్దాం. అవన్నీ కూడా మీకు నేను చెప్తాను. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాను. ఉంటానండి.